హలో అండి, ఇవాళ వీడియో వచ్చేసి వెస్ట్రన్ వేర్లో చైన్స్ కలెక్షన్ అయితే చూపించబోతున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ మా సిస్టర్ దగ్గర ఉన్నాయన్నమాట. భవానీ అని మా సిస్టర్ గురించి ఓల్డ్ వీడియోస్లో చూసిన వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. తన దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు ఇలా వెస్ట్రన్ వేర్ చైన్స్ చూసి చాలా బాగా అనిపించాయి. అందుకని ఈ వీడియోని మీకు కూడా షేర్ చేయాలని వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. బ్లాక్ స్వాన్ చూస్తున్నారు కదా, చాలా బాగుంది. ఇది వచ్చేసి అమీర్పేటలో తీసుకుందంట. 3 ఇయర్స్ అవుతుందండి ఈ చైన్ తీసుకుని, కానీ కొంచెం కూడా ఫేడ్ అవుట్ అవ్వలేదు. డైలీ ఆఫీస్కి కూడా వేసుకుని వెళ్తూ ఉంటుంది. అప్పుడు 3 ఇయర్స్ బ్యాక్ అయితే ఇది మంచి ట్రెండింగ్లో అయితే ఉంది కదండి. సీరియల్స్లో సెలబ్రిటీస్ అందరూ కూడా ఈ చైన్స్ వేసుకునేవారు. ఇది చూడండి, ఎడ్జ్లో కూడా మనకి ఈ విధంగా చిన్న స్వాన్ కూడా ఇచ్చారు, చాలా క్యూట్గా అనిపిస్తుంది. ఇది అమీర్పేటలో బయట షాప్స్లో 90 రూపీస్కి అయితే తీసుకుందంటండి. ఇంకా ఇది వచ్చేసి కూడా అమీర్పేటలోనే తీసుకుందండి, 120 రూపీస్. ఇది చూడండి, ఇలా కావాలంటే ఫ్లవర్ లాగా సెట్ అవుతుంది, అలా కాకుండా నార్మల్గా ఇలా కూడా ఉంటుంది. మ్యాగ్నెట్స్ చూసారా, ఎడ్జెస్లో మ్యాగ్నెట్స్ ఇచ్చాడనమాట మనకి. ఇలా ఫ్లవర్ లాగా జాయింట్ అవుతుందనమాట, చాలా బాగుంది. 2 టైప్స్ లాగా మనం ఈ చైన్ అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇది కూడా చూడండి, మేము గండిపేట ఓషన్ పార్క్ వెళ్ళినప్పుడు ఈ చైన్ వేసుకుని వచ్చిందనమాట తను. అది కూడా వీడియో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడని వాళ్ళు చూడండి. ఇది అక్కడ వాటర్లో ఎంత తడిచినా కూడా అస్సలు కొంచెం కూడా ఫేడ్ అవుట్ అవ్వలేదు. ఇది వచ్చేసి 120 రూపీస్ అమీర్పేటలోనే బయట షాప్స్లోనే తీసుకుందనమాట ఇది కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ డాలర్ ఇంకా ఇయర్ రింగ్స్ తీసుకుందండి. అది చైన్ వచ్చేసి సపరేట్ అనమాట. చైన్ వేరే దానిది, డాలర్ మిస్ అయితే ఈ డాలరు ఇయర్ రింగ్స్ దానికి అటాచ్ చేసిందనమాట. అంటే దేనికైనా ఈ డాలరు ఇయర్ రింగ్స్ మనం చైన్కి దేనికైనా మ్యాచ్ చేసుకోవచ్చు. 300 రూపీస్ అండి ఇది. వైలెట్ అండ్ పర్పుల్ అనే షాపు హైదరాబాద్లో ఫేమస్ అంట కదండి, అక్కడ తీసుకుందనమాట. అందులో బ్యాంగిల్స్ కలెక్షన్ కూడా చాలా బాగుంటుందంట వైలెట్ అండ్ పర్పుల్లో. ఎవరైనా ఒకసారి విజిట్ చేయండి, తెలుస్తుంది మీకు. నెక్స్ట్ వచ్చేసి ఇది అండి. ఇది అయితే నా ఫేవరెట్ అని చెప్పుకోవాలి. చూడండి, ఇది అంటే షేడే అంతండి, అది బ్లాక్ మెటల్ టైప్ అనమాట ఇది. చూడండి చైన్ ఎంత డిఫరెంట్గా ఉందో, నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా ఫ్లవర్స్ చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో, మల్టీ కలర్స్లో ఇచ్చాడు మనకి. ఆరెంజ్, బ్లూ, వైట్, బ్లాక్ ఇలా మల్టీ కలర్స్లో మనకి ఫ్లవర్స్ని కూడా ఇచ్చాడు. వెస్ట్రన్ వేర్ వేసుకున్నప్పుడు ఈ ఫ్రాక్స్ కానీ ఇలా ఏదైనా వెస్ట్రన్ వేర్ వేసుకున్నప్పుడు ఈ చైన్ పెట్టుకుంటే చాలా బాగుంటుందండి నిజంగా. 50 రూపీస్ ఇది బేగం బజార్లో అండి. అంటే 50 రూపీస్కి అయితే మామూలుగా అయితే ఇవ్వరు, అప్పుడు బల్క్లో తీసుకున్నారనమాట వీళ్ళు ఐటమ్స్, అందుకని ఇది 50 రూపీస్కి బేగం బజార్లో తీసుకుందనమాట. చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది వెస్ట్రన్ వేర్లో, మల్టీ కలర్స్లో ఏదైనా వేసుకోవచ్చు. అదే షాప్లో ఈ ఈవెల్ I అనేది కూడా అప్పుడు ఆ ట్రెండింగ్లో ఉన్నప్పుడు తీసుకుందనమాట అండి. ఈవెల్ ఐస్ చూడండి చిన్నగా కనిపిస్తున్నాయి పైన కూడా, అంటే 2 చైన్స్ లాగా ఒక సెట్ అనమాట ఇది.
అది కూడా మల్టీ కలర్స్లో రావడం వల్ల మనం ఏ డ్రెస్ మీదకైనా మంచిగా మ్యాచింగ్ అయితే అవుతుందన్నమాట. చిన్న చిన్న పార్టీస్కి సింపుల్గా వేసుకోవాలనుకుంటే చూడండి ఇది ఎంత బాగుందో. అమెజాన్లో తీసుకుందంటండి. ఈ 2 వచ్చేసి 120 రూపీస్ అయితే పడిందంట. ఇది సిల్వర్ ఆక్సిడైజ్డ్ అంటారు కదండి, ఆ మెటల్ అనమాట. బాటిల్స్ లాగా చూడండి, లోపల హార్ట్ షేప్లో మనకి కనిపిస్తున్నాయి, pink and blue colour. 2 వచ్చేసి 120 రూపీస్ అమెజాన్ అనమాట అండి. ఇదండి ఇవాళ వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ప్రెస్ చేయండి. Thank you. Thanks for watching this video.